హాయ్ అండి ఈరోజు వీడియో వచ్చేసి కడప నుంచి హైదరాబాదు ఫ్లైట్ జర్నీ చూడబోతున్నాము ఇది కడప నుంచి హైదరాబాద్కి ఫ్లైట్ వచ్చి ఇండిగో ఉంది సి సెవెన్ జీరో నైన్ సెవెన్ నంబరు యాక్చువల్గా ఇది మధ్యాహ్నం త్రీ ఫిఫ్టీ ఫైవ్కి కడపలో స్టార్ట్ అయ్యి ఫైవ్ ఫైవ్కి హైదరాబాద్ చేరుకుంటుంది అంటే దాదాపు ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది జర్నీ వన్ అవర్ కూడా ఉండదు ఇప్పుడే మనం కడప ఎయిర్పోర్ట్కి ఎంటర్ అవుతున్నాము సో మనం లోపలికి వెళ్ళేసి మనం బోర్డింగ్ పాస్ తీసుకోవాలి అలాగే మన లగేజ్ చెక్కిన అన్ని చేసేసినాక లోపలికి ఎంట్రీ చేస్తారు లగేజ్ ఇన్ అన్నీ చేసేసుకొని ఇలా ఫ్రీ షటిల్ బస్సులోకి వెళ్ళమంటారు ఈ బస్సు వచ్చేసి మనకు ఫ్లైట్ దగ్గరికి తీసుకెళ్తుంది అన్నమాట సో మనము అక్కడ దాకా ఇప్పుడు ఈ బస్సులోనే వెళ్ళాలి మంది ఏదైనా లగేజ్ ఎక్కువ ఉంటే కనుక వాళ్ళకి ఇచ్చేసేయాలి దాన్ని చెక్ ఇన్ బ్యాగేజ్ అంటారు ఫిఫ్టీన్ కేజీ వరకు ఉంటుంది ఇవాళ సెవెన్ కేజీ వరకు అయితే మనమే తీసుకెళ్ళచ్చు అంతటే టూ మినిట్స్ లోపల మన బస్సు ఫ్లైట్ దగ్గరికి వచ్చి దింపేస్తుంది సో అక్కడ ఏమంటే మన లగేజ్ అంతా ఫ్రంట్ సైడ్ అనేది వాళ్ళు పెట్టేస్తారు మనం బ్యాక్ సైడ్ నుంచి ఫ్లైట్ అనేది ఎంటర్ కావాలి సో ఇక్కడ దిగాక మళ్ళీ మన బోర్డింగ్ పాస్ అనేది చెక్ చేస్తారు సో ఇక్కడ టైం ఉంటుంది ఫోటోలు తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు చాలామంది తీసుకుంటారు అన్నమాట ఇక్కడ సెల్ఫీలు కానీ వీడియోలు కానీ మిగతా వాళ్ళు ఒక్కొక్కరుగా ఎక్కుతూ ఉంటారు 7 ఫ్లైట్ ఎక్కి మన సీట్ నెంబర్ చూసుకొని మనం కూర్చున్నాక క్లైంట్ సెక్షన్స్ నే చెప్తారనమాట ఎయిర్ ఫాస్టర్స్ సీట్ ఎలా పెట్టుకోవాలి లేదా ఎమర్జెన్సీ డోర్ ఎక్కడ ఉన్నాయి లేదంటే ఎనీ ఎమర్జెన్సీ సిట్యుయేషన్ లో మనం ఏం చేయాలి అనేది మొత్తం వినాలన్నమాట మనము ఎకో ఆపరేషన్ ప్రొవైడ్ యు జర్నీ वंडरफुल टू कनेक्ट विद इंडिया अन्य धूम्रपान तंबाकू का प्रयोग वेपिंग और साथ लाई मदिरा पीना वर्जित है सभी शौचालयों में स्मोक डिटेक्टर्स लगे हुए हैं इलेक्ट्रॉनिक उपकरणों का उपयोग केवल फ्लाइट मोड में किया जा सकता है टेक ऑफ और लैंडिंग के दौरान अपने उपकरणों को बंद करें और रख दे विमान कर्मी दल की अनुमति के बिना रक्षा जैकेट सहित किसी भी सुरक्षा उपकरण का गलत इस्तेमाल और एग्जिट के साथ छेड़छाड़ करना एक दंडनीय अपराध है क्यूँकी ये विमान की सुरक्षा को प्रभावित करता है आपके सहयोग के लिए धन्यवाद We request your attention for this important safety information. Government regulations do not permit smoking, tobacco use, vaping, and the consumption of personal alcohol on this flight. Please note that smoke detectors are installed in all lavatories. Mobile phones and other small handheld electronics. Devices may be used in flight mode only. Please store your devices for takeoff and landing. Unauthorized usage or removal of any safety equipment, including life vests and tampering with exits without crew authorization is a punishable offense as it affects the safety of the aircraft. Thank you for your cooperation. And we you సీట్ బెల్ట్ వేసుకున్నారు లేదని తర్వాత సో ఫ్లైట్ మెల్లగా రన్వే మీదకి తీసుకొని వస్తారు సో అక్కడ నుంచి మనం టేక్ ఆఫ్ అవుతుంది సో అంతవరకు మనం సీట్ బెల్ట్ వేసుకునే ఉండాలన్నమాట తీయకూడదు ఫ్లైట్ అయితే చాలా మెల్లగా వెళ్తుంది అనమాట సో ఒక ఎండు వరకు ఇలాగే మెల్లగా వెళ్ళి అక్కడ నుంచి టేక్ ఆఫ్ స్టార్ట్ అవుతుంది నేను ఎక్కడ వీడియో అనేది డిలీట్ చేయలేదు సో ఫ్లైట్ ఇలా మెల్లగా వెళ్తుంది రన్వే ఎండు వరకు వెళ్ళి తర్వాత మనకు టేక్ ఆఫ్ అనేది క్లియరెన్స్ ఇస్తారు ఇక్కడ నుంచి టేక్ ఆఫ్ అవుతుంది సో ఇంజిన్ అనేది స్పీడ్ గా తిరుగుతుంది ఫ్లైట్ ఒక్కసారిగా ఫాస్ట్ గా మూవ్ అవుతుంది అన్నమాట సో టేక్ ఆఫ్ అయ్యాక మనకి ఎలా ఉంటుంది అంటే ఒక వీల్ ఎక్కిన ఫీలింగ్ ఉంటుంది ఫ్లైట్ అనేది చాలా హైక్ వచ్చేసింది దాదాపు ఫోర్ కిలోమీటర్స్ అబవ్ సీ లెవెల్లో మన ఫ్లైట్ ఎగురుతుంది సో ఈ వీడియోలో చాలా మంచి వ్యూస్ అనేది ఉన్నాయి క్లౌడ్స్ కానీ సన్ కానీ చాలా బాగున్నాయి ఏది మిస్ కాకుండా చూడండి ఏది ఫాస్ట్ ఫార్వర్డ్ చేయొద్దండి స్కిప్ చేయొద్దండి వీడియో మొత్తం చూడండి ఎందుకంటే క్లౌడ్స్ సన్ రైస్ చాలా బాగుంది ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ టైం కాబట్టి ఇన్స్ట్రక్షన్ కార్డ్ ఉంటుంది ఇక్కడ ఫ్రంట్ లో మనం తీసి చదువుకోవచ్చు ఏమన్నా డౌట్స్ ఉంటే యాక్చువల్గా ఇది ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరు చదువుకోవాలి ఖచ్చితంగా సో ఇంకా ఏమేమి ఇస్తారంటే ఇది కొంతమంది మోషన్ సిక్నెస్ ఉంటుంది కదా ఆ బ్యాగ్ అన్నమాట ఒకవేళ వామ్ అలాంటిది ఏదైనా వస్తే మనము ఆ బ్యాగ్ అనేది యూస్ చేసుకోవచ్చు అలాగే మెనూ కార్డ్ ఉంటుంది మనం ఫుడ్ బుక్ చేసుకోవాలనుకుంటే బోర్డింగ్ ఫస్ట్ తీసుకునేటప్పుడే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి డైరెక్ట్గా ఫ్లైట్లో అడిగితే ఒకసారి లేదంటారు అవైలబిలిటీలో సో ఇంకా వ్యూ చూస్తూ ఎంజాయ్ చేయడమే మనం వ్యూ చూసే లోపల హైదరాబాద్ వచ్చేసింది అనేది అనౌన్స్మెంట్ కూడా ఇస్తారు ఫిఫ్టీన్ మినిట్స్ లోపల సో అలా చూస్తుండగానే హైదరాబాద్ సిటీ అనేది కనపడుతుంది మనకు సో అది కనపడినప్పటి నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది ల్యాండింగ్కి ఎయిర్ హోస్టర్స్ కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు మళ్ళీ సీట్ బెల్ట్ అనేది పెట్టుకోవాలన్నమాట ట్రే అనేది ఓపెన్లో ఉంటే మనం క్లోజ్ చేసుకోవాలి ఎందుకంటే ల్యాండింగ్ అవుతుంది కాబట్టి సో మనం సిటీ వ్యూ అంతా ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు ఈవినింగ్ టైం కాబట్టి చాలా బాగుంది చూడడానికి చూస్తుండగానే మనం హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి వచ్చేసాము రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయిపోయామనమాట సో ఇక్కడ నుంచి మనకు మళ్ళీ బస్ లో ఫ్రీ షటిల్ బస్సు లో తీసుకెళ్లి అరైవల్ గేట్ దగ్గర వదిలిపెడతారు సో ఇలా బస్సులో మనల్ని ఫైనల్గా అరైవల్ గేట్ దగ్గరికి వెళ్ళి వదిలిపెడతారు అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళేసి ఎగ్జిట్ గేట్స్ చూసుకొని బయటికి వెళ్ళాలి సో చూసారు కదా ఇదే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ